వైకుంఠ ఏకాదశి పురస్కరించుకొని ఒకే చాకిపిస్పై ఇరవై ఎపుల స్వామి యొక్క పది అవతారాలను వాటర్ కలర్స్తో వేశాను అంటే మైక్రో బస్ ద్వారా వేశాను ఈ బొమ్మ వేయడానికి మూడు గంటల సమయం పట్టింది ఇది వినూత్నంగా వేశాను దశావతారాలు అంటే మహావిష్ణువు యొక్క పది అవతారాలు ముఖ్యమైన ప్రధాన అవతారాలు లోకంలో అధర్మం పెరిగినప్పుడు ధర్మాన్ని రక్షించడానికి అధర్మం పెరిగినప్పుడు ధర్మాన్ని రక్షించడానికి చెడును అణిచివేయడానికి మంచి నిలబెట్టడానికి భగవంతుడు సాత్సారిస్తాడు అవతరిస్తాడు నేను వేసిన ఈ చిత్రంలో శ్రీ వెంకటేశ్వర స్వామి నరసింహస్వామి వరహ వామన కూర్మ మత్స్య పరశురామ రాముడు కృష్ణుడు కల్కి ఇలా పది అవతారాలన్నీ ఈ బొమ్మలో చూపించాను వైకుంఠ ఏకాదశి రోజున వైకుంఠ వాకిలు తెరుచుకుంటాయి శ్రీ మహావిష్ణువు గరుడ వాహనంపై ముక్కోటి దేవతలతో భూలోకానికి వచ్చి భక్తులకు దర్శనమిస్తాడు అందుకే ఈ వైకుంఠ దశిని ముక్కోటి ఏకాదశి కూడా అంటారు భక్తులకు ఈ ఈ రోజున ఈ పవిత్ర రోజున స్వామిని దర్శించుకుంటే కష్టాలు తొలగి సుఖశాంతులతో ఆనందంగా సంతోషంగా ఉంటారు ప్రతి సంవత్సరం వైకుంఠ ఏకాదశి రోజున నేను ఏదొక చిత్రం భక్తితో స్వామికి వేస్తాను చిత్రానికి ఇస్తాను ఈసారి చాక్విసిపై స్వామి దశావతరాలు వినూత్నంగా వేశాను నమో వెంకటేశ నమో తిరుమలేశ